అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా డబ్బులు అనేది ఏ జిల్లాల వారికి పడ్డాయి, మనకైతే ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఇప్పటి వరకు జమ అయ్యాయా కాలేవా, మనకైతే ఏ తేదీ నుంచి ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, అలాగే ఏ డేట్ వరకు మనకైతే ఈ నెలలో రైతు భరోసా డబ్బులు అనేది అన్ని జిల్లాల వారి ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు అనేది పూర్తిగా పంపిణీ చేస్తారా లేదా అన్నదానిపై ఇప్పుడేనైతే మనకైతే న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఈ రైతు భరోసా డబ్బులు మొత్తం అన్ని జిల్లాల వారికి పంపిణీ చేసే లోపు ఎంత టైం పట్టచ్చు, అలాగే ఎన్ని జిల్లాల వారికి జమ చేయవచ్చు, అలాగే మొత్తంగా రైతు భరోసా డబ్బులు మనకి మొన్న చెప్పినట్టుగా రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు అనేది ఎకరానికి మన రాష్ట్ర రైతన్నుల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ ఇప్పటికే మనకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది పెట్టుబడుల సాయం కింద మనకి జూన్ జూలై నెలల్లోనే రైతు భరోసా డబ్బులు అనేది ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం మనకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతు రుణమాఫీ పంపిణీ చేస్తున్నప్పుడు రైతు భరోసా డబ్బులు ఇస్తే మనకి గందరగోళానికి గురవుతారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ తర్వాత ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని ఇప్పటివరకు అయితే లేట్ అయితే అయిందంట. అలాగే ఇప్పటివరకు లేట్ అయింది కాబట్టి మనకి రెండు సీజన్లు కలుపుకొని ఈసారి నుంచే ఎకరానికి 15,000 రూపాయలు అనేది పంపిణీ చేసే ఆలోచనలో మొత్తంగా 100% మనకైతే రెండు సీజన్లు కలుపుకొని డబ్బులు అనేది పంచాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక ప్లాన్లోనైతే ఉందంట. సో ఎన్ని జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, అలాగే ఏ డేట్ వరకు పూర్తిగానైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అన్నదానిపై కీలక న్యూస్ అనేది మీకోసం తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా సగం చూసి వెళ్ళిపోకండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. కాబట్టి సగం చూసేసి మాకు ఇంకా డబ్బుల వల్లే అంత మనకి డబ్బులు అనేది పడకుండానే పడుతున్నాయని చెప్తున్నాను అయితే అనుకోకండి. సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనైతే చూసిన తర్వాతనే మీరైతే మాట్లాడండి. సో వీడియోని అయితే మనమైతే లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో ఆన్లో పెట్టుకున్నట్టయితే మీకు ప్రతి నోటిఫికేషన్ అనేది నేరుగానైతే వస్తుంది. సో వీడియోని అయితే లైక్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే నేరుగానైతే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఫస్ట్ మనం రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ అయితే తెలుసుకుందాం. దాని తర్వాత రైతు భరోసా, దాని తర్వాత ఈరోజు మనకైతే కొత్త రేషన్ కార్డుల పంపిణీ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో రేషన్ కార్డుల పైన కూడా మనకి రైతు భరోసా డబ్బులు, రైతు రుణమాఫీ డబ్బులు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్టయితే రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం ఎప్పుడంటే ఇక్కడ చూసినట్టయితే తెలంగాణ కొత్త రేషన్ కార్డుల విధి విధానాలపై మరోసారి సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. జనవరి నుంచి రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఇవ్వనున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం హయాంలో 49,476 రేషన్ కార్డులు మాత్రమే ఇచ్చిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు తెలిపారు. ఉప ఎన్నిక ఉన్న నియోజకవర్గంలోనే ఆ కార్డులు ఇచ్చిందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ సన్న బియ్యం సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది, చిన్న అప్డేట్ అయితే ఇది. సో జనవరి నుంచి అయితే మనకి సన్న బియ్యం అయితే జమ చేశారంట. అలాగే కొత్త రేషన్ కార్డుల పైన కూడా మనకైతే అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ రైతు భరోసాకు సంబంధించిన latest news అనేది ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా మంత్రి తుమ్మల కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. అలాగే తెలంగాణ ఈసారి పంట వేసిన రైతులకే రైతు భరోసా అందిస్తామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. అలాగే పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుందని అయితే తెలిపారు. అలాగే ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామన్నారు. సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులకు ఈ నెలాఖరులోపు చేస్తామని హామీ ఇచ్చారు. కాగా రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున 2 ఎకరాలకు రెండు విడతల్లో ఏడాదికి 15,000 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్టయితే మీరు కరెక్ట్గా రైతు రుణమాఫీ సంబంధించిన ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ చేశామన్నారు. సో దీనిపైన అయితే చాలామంది రైతన్నలు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఎందుకంటే 100% రైతు రుణమాఫీ అయితే ఇంకనైతే కాలేదు. సో 100%లో చూసుకున్నట్టయితే మనకు ఒక 50% మాత్రమే రైతు రుణమాఫీ అనేది డబ్బులు అనేది చెల్లించారు. కానీ ఇంకా 50% మంది రైతన్నుల ఖాతాలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయలేదని రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం మనకైతే రైతన్నలు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ మిగిలిన వారికి కూడా రైతు రుణమాఫీ ఏ తేదీ వరకు చేస్తారంటే ఇక్కడ చూసినట్టయితే రుణమాఫీ సర్వే 50% పూర్తి, త్వరలో ఖాతాలోకి డబ్బులు. తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించిన కుటుంబ నిర్ధారణ సర్వే పూర్తయింది, 50% పూర్తయింది. రేషన్ కార్డులు లేకపోవడంతో కుటుంబ నిర్ధారణ కాని 4 లక్షల మంది రైతుల ఖాతాలకి రుణమాఫీ డబ్బులు జమ కాలేదు. దీంతో అధికారులు గ్రామాల్లోకి వెళ్ళి వివరాలను సేకరిస్తూ ప్రత్యేక యాప్లో నమోదు చేస్తున్నారు.
త్వరలోనే సర్వే పూర్తి చేసుకొని సర్వేలో గుర్తించిన రైతుల ఖాతాలకు కూడా నగదు అనేది జమ చేయనున్నారని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ మనమైతే చూసినట్టయితే రైతు రుణమాఫీ 50% పూర్తయిందంట. సో దీని తర్వాత మనకైతే నేరుగానైతే ఇప్పటి వరకు రుణమాఫీ కాని రైతన్నల ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడంతో సహా ఇక్కడ రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ చూసినట్టయితే రైతు భరోసా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున ఇవ్వనున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో విధి విధానాలపై ప్రజాభిప్రాయ సేకరణ చేసింది. మేధావుల సూచనలతో 10 ఎకరాల లోపు వారికి ఇవ్వాలని నిర్వహించినట్లు తెలుస్తుంది. సో ఇక చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులు ఎప్పుడు అందరికీ ప్రశ్న ఉన్న ప్రశ్న ఇదే, రైతు భరోసా డబ్బులు అనేది ఎప్పుడు ఇవ్వడం అయితే జరుగుతుంది. మరో నెలలో వానాకాల పంటల సీజన్ ముగుస్తుండడంతో రైతు భరోసా ఇంకెప్పుడు ఇస్తారని రైతన్నలు ప్రభుత్వం వైపు దీనంగా చూస్తున్నారు. ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 సీజన్లకు కలిపి 15,000 ఇస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇందుకు 5 లేదా 10 ఎకరాలకు సీలింగ్ విధించాలని గవర్నమెంట్ చూస్తుంది. గతంలో 68 లక్షల మందికి సాయం అందగా 5 ఎకరాల లోపు రైతన్నలకు మాత్రమే 90% మంది ఉన్నారు. అలాగే 10 ఎకరాల వరకు ఇస్తే మరో 5 లక్షల మంది తోడవుతారని అయితే ఇక్కడ చెప్తున్నారు. సో రైతు భరోసా డబ్బులు అనేది తొందరలో మనకైతే పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే రైతు భరోసా పంపిణీలో కీలకమైన రిస్ట్రిక్షన్స్ మనకైతే రూల్స్ అనేది పెట్టిన తర్వాత ఎవరికి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలి, ఎవరికి ఆఫ్ చేయాలి, పంట వేసిన వారికి మాత్రమే రైతు భరోసా పంపిణీ చేయాలని అయితే ప్రభుత్వం నుంచి స్ట్రిక్ట్గానైతే రూల్స్ అనేది రావడం అయితే జరిగింది. సో అలాగే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక లిస్ట్ అనేది ఒక ప్లాన్తో ఏదైతే రైతు రుణమాఫీ పంపిణీ చేసిన తర్వాతనే ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయాలని అయితే చూస్తుంది. అలాగే ఏదైతే మనకి రేషన్ కార్డుల పంపిణీ పూర్తయిన తర్వాత దానిపైనే పేర్లు కరెక్ట్ ఉన్న వారిని చూసి ఈ రైతు భరోసా డబ్బులు కూడా తొందరలో మనకైతే సెప్టెంబర్ చివరి వారంలోపు రైతు భరోసా డబ్బులు కూడా రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో జమ చేస్తాం. అలాగే ఎటువంటి రైతన్నకు అన్యాయం జరగకుండా అందరికీ న్యాయం చేకూర్చేలాగా ప్రతి రైతన్న ఖాతాల్లో ఎకరానికి 15,000 రూపాయలు 2 సీజన్లు కలుపుకొని జమ చేస్తాం. అలాగే మనకైతే చెప్పుకుంటే ఈ సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఉన్న అప్డేట్ అయితే ఇది. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.